ఏ గోంగూర తోటకాడ కాపు కాసా, ఏ కోడి కూస వేల దాకా ఎదురు చూసా. ఏ గోంగూర తోటకాడ కాపు కాసా, ఏ కోడి కూస వేల దాకా ఎదురు చూసా. అంతలో పెరిగిపోయే ముద్దులాశ నీకు వెన్న ముద్ద తీర్చుకుంటే వెంకటేశ, కోరుకున్న దొరకనే గోరు ముద్దలెప్పుడమ్మో. ఓరి పిల్లడా తలగడా మల్లె పూల చల్లడా, నువ్వు నాకు నచ్చినావు అందగాడా. ఓసి అమ్మడు గుమ్మడు అంత నచ్చినప్పుడు దాసమాకు ముక్క మీద పాల మీగడా. ఏ గోంగూర తోటకాడ కాపు కాసా, ఆ కోడి కూస వేల దాకా ఎదురు చూసా. ఏ రమ్మని కన్ను కొట్టగా కొమ్ముని చుట్టుకున్నా ఉన్నా కమ్మని కన్ను కౌగులింత కానుకివ్వనా. చీ బొమ్మని నన్ను ఊరికే ఎత్తినా వదులుకోనా, నీ తీయని చెప్పగిల్లకుండా ఉండగలనా. హే గోరింకలాటకే పోదాము రావకుమ్మ గుమ్మల గుటికే. హే చుమ్మ చుమ్మల ముక్కుకు సందేల రాగకున్న మామూల తోటకు. ఓరి పిల్లడా మల్లుడా ఇంటికొస్తే అల్లుడా, కందిసేను పక్క నిన్ను కలుసుకోనా. ఓసి అమ్మడు గుమ్మడు పొద్దు వాలినప్పుడు బెడిలోన ఎలుక పెట్టని మంచమయ్యనా. హే గోంగూర తోటకాడ కాపు కాసా, కొడుకు కోడి కూసే దాకా ఎదురు చూసా.
Hey baby, come, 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 this is the time. You gotta sing it in the rhyme. Do be back, do be set and alright. Do be do be do be do be go and go right.
నీ చెక్కిలి బుగ్గ చుక్కనై చక్కగా నొక్కుకోనా, ఆ పక్కగా నిన్ను కొమ్మ చాటుకెత్తుకెళ్ళనా, ఏ నా కొప్పులో నిన్ను ముద్దు బంతి నువ్వులా ఎత్తుకోనా, ఆ గొప్పగా నీకు ఏత దాటి ముద్దు ఎట్టనా. హే కయ్యా కయ్యాల పిల్లవే, కమ్మేసుకుంటే తీయగా తీయనే పిల్లవే. ఓసి అమ్మడు గుమ్మడు గుప్పెడంత గుప్పెడు, నడుమంపు చూసుకునే రోజు ఎప్పుడు. ఓ పిల్లగా మెల్లగా అల్ల మెల్ల గిల్లగా బయట కొంగు పారిపోయే నాకు ఇప్పుడు. ఓ గోంగూర తోటకాడ కాపు కాస్తా, ఆ కోడి కూస వేల దాకా ఎదురు చూసా, అంతలో పెరిగిపోయే ముద్దు ఆశ, నీకు కన్న ముద్ద తీసుకుంటా వెంకటేశ, కోరుకున్న దొరకనే గోరు ముద్దలప్పుడమ్మో. ఓరి పిల్లడా తెలగడా మల్లె పూల జల్లడా, నువ్వు నాకు నచ్చినావు అందగాడా. ఓసి అమ్మడు గుమ్మడు అంత నచ్చినప్పుడు దాచమాకు ముక్క మీద మాల మీదగా.
Track uploaded by Melody King Ravi.